Hi, welcome back to more from Madhu vlogs.
Cold full cool weather, నీట్గా మంచిగా గట్టిగా ఉంది, దట్టమైన మంచు ఉంది. ఇయర్ మొత్తంలో బెస్ట్ పార్ట్ ఇది.
ఈ వీడియో బ్లాగ్లో lambasingi view పాయింట్కి ఎలా చేరుకోవాలి, lambasingi view పాయింట్కి చేరుకునేటటువంటి దారి ఎలా ఉంటుంది, lambasingi view పాయింట్కి చేరుకోవడానికి ఎంత సమయం పడుతుంది, అదేవిధంగా సూర్యోదయం సమయంలో lambasingi అందాలు, lambasingi పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన విశేషాలు ఈ వీడియో బ్లాగ్లో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. మేము స్టే చేసినటువంటి lambasingi గార్డెన్ resorts నుంచి ఉదయం 4:30కు lambasingi view పాయింట్కి చేరుకోవడానికి మేము స్టార్ట్ అవ్వడం జరిగింది.
కిలోమీటర్ ఈజీగా వచ్చి పైకి ఎంత ఉందో చెప్పు.
lambasingi view పాయింట్కి చేరుకునే దారంతా కూడా రాళ్లతోనూ గతుకులతోనూ ఎక్కువగా ఉంటుంది. పైకి సైకిల్స్ కానీ బైకులు కానీ ఫోర్ వీలర్ కానీ ఏమీ వెళ్ళవు. సో ప్రతి ఒక్కరు కూడా నడుచుకుంటూ మాత్రమే పైకి వెళ్ళాలి. lambasingi view పాయింట్కి పైకి ఎక్కేటప్పుడు ఎవరి వాటర్ బాటిల్ వాళ్ళు పట్టుకుని ఎక్కడమే చాలా కష్టంగా అనిపిస్తుంది. బట్ వీళ్ళైతే కనుక వాళ్ళ పిల్లల్ని కూడా ఎత్తుకుని lambasingi view పాయింట్కి అయితే వస్తున్నారు. నిజంగా రియల్లీ గ్రేట్ అని చెప్పాలి. సో lambasingi view పాయింట్కి వెళ్ళేటప్పుడు ఎవరైనా వాటర్ బాటిల్స్ లాంటివి మర్చిపోయినా పెద్ద ప్రాబ్లం లేదు, ఎందుకంటే వ్యూ పాయింట్ దగ్గర కూడా వాటర్ బాటిల్స్ అమ్ముతారు. అదేవిధంగా మీరు వెళ్ళేటటువంటి మార్గ మధ్యలో కూడా అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళైతే వాటర్ బాటిల్స్ కానీ గ్లూకోజ్ లాంటివి అయితే అమ్ముతూ ఉంటారు. టెంపరేచర్ అయితే చాలా దారుణంగా ఉంది. అసలు ఫాగ్ వల్ల ఎదరెవరున్నారో అనేది జస్ట్ ఒక మనిషి దూరం మాత్రమే కనపడుతుంది, ఇంకా ఏమీ కనిపించట్లేదు. అసలు చుట్టూ ఎత్తు చూసినా ఫాగే. నడుస్తుంటే ఎర్లీ మార్నింగ్ ఆ టైంలో కూడా చెమటలు పట్టేసినాయి చాలా మందికి. చివరికి మేమైతే వ్యూ పాయింట్ దగ్గరికి అయితే చేరుకున్నాం. బట్ వ్యూ పాయింట్కి చేరుకునే ముందు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా టికెట్ తీసుకుని లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. సో మేము ఈ టికెట్ కౌంటర్ దగ్గర అయితే బయట ఆగిపోయాం. చూడండి, ఇక్కడైతే ఫాగ్ అయితే కనుక చాలా దారుణంగా ఉంది.
క్రౌడ్ ఎంత ఎక్కువగా ఉందండి.
నిన్న ఈవినింగ్ మాకు తెలిసిన విషయం ఏంటంటే నిన్న ఈవినింగ్ 5:30 నుంచి 11:30 మధ్యలో 42,000 టూరిస్ట్స్ అయితే lambasingi రీచ్ అయ్యారని చెప్పి అక్కడ ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజెస్ ద్వారా అక్కడ ఉన్న లోకల్స్ అయితే చెప్పడం జరిగింది.
టికెట్ తీసుకోవాలి ఎవరైనా వెళ్ళాలంటే. ఇదిగోండి అదే క్యూ లైన్. టికెట్ టికెట్ వ్యూ పాయింట్ టికెట్ ఉంటుంది.
అసలు ఈరోజు వ్యూ పాయింట్ ఎలా ఉంటుంది, ఎంత క్రౌడ్, ఎలా కంట్రోల్ అవుతారు అక్కడ అనే విషయం అయితే అర్థం కావట్లేదు. ఇక్కడ మీరే చూడండి, ఈ టికెట్ కౌంటర్ దగ్గర అయితే ఆల్మోస్ట్ ఒక చిన్న స్థాయి తోపులాట అనేది ఉంది.
రెండు లైన్లు ఉన్నాయి, రెండు లైన్లు ఉన్నాయి.
ఆల్మోస్ట్ వీళ్ళైతే 4 టికెట్ కౌంటర్లు పెట్టారు. అయినా కానీ జనం అంతా కూడా గుమ్మిగూడిపోయారు. టికెట్లు తీసుకోవడానికి ఎంత టైం పడుతుందంటే వ్యూ పాయింట్ దగ్గర అసలు ఎలా ఉంటుంది అనేది అయితే అర్థం కావట్లేదు. మేము నలుగురు బ్యాచ్తో పాటు lambasingi గార్డెన్ రిసార్ట్స్లో ఇంకో 6 మెంబర్స్ అయితే మాకు యాడ్ అయ్యారు. సో మేము 10 మెంబర్స్ కలిపి సేఫ్గా ట్రెక్కింగ్ చేసుకుంటూ lambasingi గార్డెన్ resorts నుంచి వ్యూ పాయింట్కి అయితే చేరుకున్నాం.
4 members. 4 4.
మీరు వచ్చేయండి. 6 మొత్తం 7 టికెట్స్.
ఇక్కడ తీసుకోవాలి భయ్యా.
ఇవన్నీ విలేజ్
ఇక్కడ క్రౌడ్ ఎంత ఎక్కువగా ఉందో దానికి 10 రెట్లు ఎక్కువగా ఇక్కడ ఫాగ్ అయితే ఉంది. అలాగే ఇక్కడ టికెట్ దొరకడానికి మాకైతే ఒక 15 to 20 minutes అయితే పట్టేసింది. టికెట్ దొరకడానికి మేము బయట వెయిట్ చేయాల్సి వచ్చింది, అంత క్రౌడ్ అయితే ఉంది. సో మేమైతే టికెట్ తీసేసుకున్నాం. మేము 4 మెంబర్స్ కాబట్టి 4 టికెట్స్ తీసుకున్నాం. ఈచ్ వన్ టికెట్ 20 రూపీస్ అనమాట. సో ఈ టికెట్ తీసుకున్న తర్వాత మేమైతే లోపల ఉన్నటువంటి lambasingi వ్యూ పాయింట్కి అయితే ముందుకు వెళ్ళడం జరిగింది. టికెట్ తీసుకున్న తర్వాత అందరూ కూడా క్యూ లైన్లో ఎలా వస్తున్నారు అనేది ఇప్పుడు మీరైతే వీడియోలో చూశారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఫాగ్ అయితే ఒకసారి చూడండి, అసలు ఏమైనా ఉంది ఫాగ్ అయితే కనుక నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఎంత అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు మేమైతే. సో మేము ఫ్రంట్ ఏం చూస్తున్నాం అనేది మాకైతే తెలియట్లేదు. ఫ్రంట్ ఎవరైనా నడుస్తున్నారో వాళ్ళని చూసి వాళ్ళ అనుమానాలు నడవడం తప్ప ఇక్కడ ఏమీ కనిపించట్లేదు. ఫాగ్ ఎంత దారుణంగా పడుతుందని అయితే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడైతే టైం ప్రజెంట్ 5 అయితే అవుతుంది, 5, 5:15 అయితే అవుతుంది. సో ఇంకా ఫాగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పొచ్చు. చుట్టుపక్కల ఏమీ కనిపించట్లేదు. మీరే చూడొచ్చు, నా కెమెరా స్క్రీన్లో నా ముందున్న వాళ్ళు తప్ప ఏమీ కనపడలేదు. ఇప్పుడు నేనేం చేశానంటే ఫ్రంట్కి వెళ్ళి వెయిట్ చేసి బ్యాక్ సైడ్ ఎంతమంది వస్తున్నారు, అసలు ఎంతవరకు విజిబిలిటీ ఉందని చెప్పి మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. చూడండి, ఫ్రంట్ వచ్చేవాళ్ళు మాత్రమే కనపడుతున్నారు కానీ బ్యాక్ వచ్చేవాళ్ళు ఆ లైటింగ్ తప్ప ఏమీ కనిపించట్లేదు. అంత దారుణంగా మంచు కురుస్తుంది ఇక్కడ. నేను ఇంతకుముందు lambasingi అయితే ఒక 4 టైమ్స్ వచ్చాను, కానీ ఇంత దారుణంగా వెదర్ ఉండడం అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. అసలు ఇంత దారుణంగా మంచు కురవడం కానీ ఇంత దారుణంగా ఫాగ్ ఉండడం కానీ ఇది అయితే ఫస్ట్ టైం. సో ఇప్పుడే మేము వ్యూ పాయింట్కి అయితే చేరుకున్నాం. ఇక్కడైతే కనీసం మనిషి నిలబడడానికి అయితే ప్రజెంట్ ఖాళీ లేదని చెప్పాలి. ఎందుకంటే నేను ఇంతకు ముందే మీకు వీడియో బ్లాగ్లో చెప్పడం జరిగింది, ఒక్కరోజే 40,000 to 45,000 people ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి నేను ఆల్రెడీ చెప్పాను మీకు. సో వ్యూ పాయింట్ అయితే ఇలాగే ఉంటే తొక్కిసలాట జరుగుతుందేమోనన్న భయం అయితే ఉంది ఖచ్చితంగా. మేము టికెట్ కౌంటర్ దగ్గర చూసాం కదా, ఏపీ తెలంగాణ అయినా కాదు, చెన్నై నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఒరిస్సా సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ రాష్ట్రాలు స్టేట్స్తో సంబంధం లేదు, సుదూర ప్రాంతాల నుంచి అయితే ఇక్కడికి ఈ lambasingi వ్యూ పాయింట్కి అయితే వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి పాలసముద్రాన్ని చూడడానికి. ఈ చూసేటటువంటి హడావిడిలో ఎంతమంది జనం ఒకేసారి వస్తే కనుక ఈ lambasingi view point పరిధి అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఇంతమంది ఇక్కడ ఎలా పడతారు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్.
సూపర్ ఎక్స్పీరియన్స్ అన్న, చాలా నీట్గా వచ్చేసాం. ఒక 1 అవర్ పట్టింది trekking. Cold, full cool weather, నీట్గా మంచిగా గట్టిగా ఉంది, దట్టమైన మంచు ఉంది.
ఇది ఎంత దూరం ట్రావెల్ చేసి వచ్చినా అలసట అంతా పోతుంది. లొకేషన్ చూసి గట్టిగా ఎంజాయ్ చేస్తారు, అందులో డౌట్ లేదు.
భయ్యా, క్రౌడ్ అయితే ఎలా ఉంది అనిపిస్తుంది ఈరోజు?
క్రౌడ్ చాలా గట్టిగా ఉంది, చాలా ఎక్కువ మంది ఉన్నారు.
ఇది సీజన్ టైం కదా, సో ఇయర్ మొత్తంలో బెస్ట్ పార్ట్ ఇది.
క్రిస్మస్ బెస్ట్ పార్ట్ ఇదే.
So this will
So December 3rd 4th week, January 1st and 2nd week ఫుల్గా ఉంటారు జనాలు.
మేము ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయింది. ప్రజెంట్ అయితే కనుక ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్లో అయితే ఏమాత్రం చేంజ్ లేదు, ఏమీ కనిపించట్లేదు. ఫుల్ ఫాగ్ అనమాట. ఎటు చూసినా కానీ మంచు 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 ఫాగ్ ఇదే ఉంది ఇంకా. సో ఎంతసేపటికి ఇక్కడ నార్మల్ కండిషన్స్ వస్తాయనేది అయితే అసలు ఏం తెలియట్లేదు అని చెప్పాలి. ఎందుకంటే సన్ రైజ్ అయ్యే టైంకి ఇదంతా నార్మల్ అవుతుందా అవదా అనేది అయితే కనుక అందరూ దాని గురించే వెయిట్ చేస్తున్నారు. చాలా ఎక్కువ మంది క్రౌడ్ అయితే ఉన్నారు, అసలు నిలబడడానికి కూడా ఇక్కడ జాగా లేదని చెప్పాలి. సో ఈ క్రౌడ్ ఇంకా ఇలాగే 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 ప్రతి 10 సెకండ్స్కి అయితే కనుక క్రౌడ్ ఇంకా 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 ఇంక్రీజ్ అవుతుంది. సో చూడాలి అందరూ కూడా. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యూస్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారని చెప్పాలి ప్రజెంట్ అయితే కనుక. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పర్సనల్గా చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం, అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని షేర్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందనే ఉద్దేశంతో నేను మిమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు తెలియడం కోసం ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో అయితే కనుక 11th minute నుంచి చూడడం అస్సలు మిస్ అవ్వద్దు. 11th minute నుంచి ఈ వీడియో నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. సో మీరే చూస్తారు ఎలా ఉంటుందనేది. కొందరైతే నైట్ టైం వచ్చి ఇక్కడ క్యాంపింగ్ టెంట్స్ వేసుకుని నైట్ అంతా కూడా ఇక్కడే ఉండి ఈ వ్యూస్ని ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు. అట్ the same time ఇక్కడ ఏంటంటే టిఫిన్ సెంటర్, టీ సెంటర్ కూడా పెట్టడం జరిగింది రీసెంట్గా. అలాగే ఎవరైనా వాటర్ బాటిల్స్ తెచ్చుకోకపోతే మనకి lambasingi view point లో వాటర్ బాటిల్స్, టీ, టిఫిన్ కూడా దొరుకుతున్నాయి.
రావడం ఫస్ట్ టైం, ఎగ్జైట్మెంట్గా ఉన్నది ఇక్కడికి రావడం.
ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ అంటే చాలా లాంగ్ ఉండడం వల్ల కొంచెం ఫస్ట్ టైం రావడం వల్ల కాళ్ళు పెయిన్ నొప్పి వస్తుంది.
మీరు కాఫీ తోటలోంచి వచ్చారా ఇటు కొట్టిన?
ఇటు సైడ్ వస్తున్నాను,
ఓకే ఓకే ఓకే,
కాఫీ తోటలో నుంచి వచ్చామండి.
కాఫీ తోటలోంచి వచ్చారు. ఓకే
కానీ ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల అవి ఏం చూడలేదండి మేము.
ఓకే
4 o'clock కల్లా వచ్చాము.
ఓకే. ఇక్కడ క్రౌడ్ ఎలా ఉందంటారు?
సో క్రౌడ్ ఫుల్గా ఉన్నదండి. ఇంత ఎక్స్పెక్టేషన్ చేయలేదు ఇంతమంది వస్తారని.
ఫస్ట్ టైమా సెకండ్ టైం అన్నారా?
ఫస్ట్ టైం అండి.
First time. మీరు చూస్తున్నారు కదా, ప్రతి 10 minutes 15 minutesకి క్రౌడ్ అయితే ఇంకా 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 ఇంక్రీజ్ అవుతుంది. నిలబడడానికి కూడా లేదు. చాలామంది కింద కూర్చోవడానికి ప్లేసెస్ కోసం వెతుక్కుంటున్నారని చెప్పాలి. ఎందుకంటే చాలా సేపు అయిపోయింది ఆల్రెడీ. మేము వచ్చి ఇప్పటికి 1-1.5 అవర్ అయిపోయింది. కూర్చోవడానికి ప్లేసెస్ కూడా లేవు. క్రౌడ్ అయితే అంత ఎక్కువగా ఉంది. సో ఇంకా క్రౌడ్ ఇంకా క్రౌడ్ పెరుగుతూనే ఉంది. ఈ lambasingi view point లో గట్టిగా అయితే ఒక 2000 నుంచి 5000 మంది పట్టడమే కష్టం. అలాంటిది 42,000 పీపుల్ వచ్చారు నిన్నంటే, అందులో సగం మెంబర్స్ కనుక lambasingi వ్యూ పాయింట్కి రీచ్ అయితే ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది అయితే కనుక మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ నైట్ టైమే చాలామంది ఇక్కడికి వచ్చే స్కామ్స్ వేసుకున్నారు. నిలబడలేక చాలామంది కింద కూర్చున్న వాళ్ళు, పడుకుని పోయిన వాళ్ళు కూడా మీరు ఇప్పుడు ఆ వీడియో విజువల్స్లో చూడొచ్చు.
టైం గడుస్తున్న కొద్దీ ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి కండిషన్స్లో అయితే ఏమాత్రం చేంజ్ లేదు. ఎందుకంటే ఫాగ్ ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది కానీ తగ్గట్లేదు. టైం అయితే 6:30 అయ్యింది. సో ఇంకా చలి విషయానికి వచ్చేటప్పటికి అందరూ కింద నుంచి పైకి నడిచి రావడం వల్ల ఎవరికి కూడా చలి అయితే అనిపించదు. ఎందుకంటే lambasingi గార్డెన్ resorts నుంచి వస్తే కనుక మనకి 1.7 km వస్తుంది వ్యూ పాయింట్ చేరుకోవడానికి. అదేవిధంగా కార్స్, బైక్స్ పెట్టుకునేటటువంటి పార్కింగ్ ఏరియా నుంచి కనుక మీరు పైకి ఎక్కడానికి ట్రై చేస్తే 3.5 to 4.2 kilometres వరకు మీకు lambasingi వ్యూ పాయింట్ని చేరుకోవడానికి మీకు డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో ఇంత దూరం నడిచి వచ్చిన తర్వాత మ్యాక్సిమం ఎవరికి కూడా చలి అనేది అయితే అనిపించదు. lambasingi వ్యూ పాయింట్లో కొంతసేపు అయితే టైం ల్యాప్స్ పెట్టడం జరిగింది. టైం ల్యాప్స్ని అయితే చూడండి. అలాగే ఈ lambasingi వ్యూ పాయింట్కి వచ్చినటువంటి టూరిస్టుల్లో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు అయితే కొంతమంది ఇక్కడ డాన్స్ చేయడం జరిగింది. చాలా బాగా డాన్స్ చేశారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు డాన్స్ చేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ వచ్చేటటువంటి సాంగ్స్ అయితే కనుక నేను మ్యూట్ చేయడం జరిగింది. ఎందుకంటే మూవీ సాంగ్స్ మళ్ళీ మన ఛానల్లో మనం ప్లే చేయడం వల్ల మన ఛానల్కి కాపీరైట్ స్ట్రైక్ అనేది పడుతుంది. సో ఆ టైంలో నేను నార్మల్ మ్యూజిక్ అయితే బ్యాక్గ్రౌండ్లో పెట్టడం జరిగింది. ఈ వీడియో బ్లాగ్ని అయితే నేను ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్న సోల్జర్స్కి అయితే డెడికేట్ చేస్తున్నా. ఈ నేషనల్ ఫ్లాగ్ని lambasingi వ్యూ పాయింట్కి తీసుకెళ్లేటప్పుడు నిజంగా మాకు తెలియదు ఇంత రెస్పాన్స్ వస్తుంది, ఎంతమంది సపోర్ట్ చేస్తారు, ఎంతమంది వచ్చి జయ జయ ధ్వానాలు పలుకుతారని చెప్పి. So once national flag open చేయగానే భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అనుకుంటూ ఆ lambasingi view point మొత్తం కూడా ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది అరుపులు కేకలతోనైతే ధ్వనించేసిందని చెప్పొచ్చు. మామూలు రెస్పాన్స్ అయితే లేదు lambasingi వ్యూ పాయింట్లో. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, నిజంగా లేడీస్ అయితే ఇంకా ఎవరైతే ఈ నేషనల్ ఫ్లాగ్ తీసుకెళ్ళాం మేము ఎవరైతే ఉన్నామో మమ్మల్ని కూడా పక్కకు తోసేసి ఒకనొక టైంలోనైతే ఫొటోస్ దిగడానికి, వీడియోస్ తీసుకోవడానికి, స్లోగన్స్ చెప్పడానికి జనం అయితే ఎలా వచ్చారనేది మీరైతే చూడొచ్చు. వీడియో విజువల్స్లో చాలా క్లియర్గా కనపడుతుంది అనమాట.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే జై హింద్.
ఈ నేషనల్ ఫ్లాగ్ని lambasingi వ్యూ పాయింట్కి తీసుకెళ్ళడం వెనుక ఒక కారణం అయితే ఉంది.
మనం ఇక్కడ ఎవరి హోమ్స్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నాం, ఎవరి ఫ్యామిలీస్తో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నారని చెప్పొచ్చు. బట్ మనం ఎంత హ్యాపీగా ఉంటున్నామంటే దానికి కారణం భారతదేశ సరిహద్దుల్లో, మంచు పర్వతాల్లో, మంచు కొండల్లో ప్రజెంట్ ఉన్న ఈ శీతాకాలంలో మనమే చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాంటి సందర్భాల్లో బోర్డర్లో పహారా కాసే సైనికులు ఎంత కష్టంగా ఉంటుందనేది మీరే ఊహించుకోవచ్చు. అలాగే lambasingi వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఇక్కడ ఎంత చలిగా ఉంటుంది అనేది. దీనికి పదింతలు ఎక్కువ చలి అయితే కనుక హిమాలయస్ దగ్గర ఉంటుంది. కానీ అలాంటి కఠోరమైన సిచ్యువేషన్స్లో కూడా వాళ్ళు మన కోసం, ఇండియా కోసం అయితే వాళ్ళు పహారా కాస్తున్నారు. సో వాళ్ళకి డెడికేట్ చేస్తూ నేనైతే ఈ వీడియో బ్లాగ్ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా నేషనల్ ఫ్లాగ్ని lambasingi వ్యూ పాయింట్కి తీసుకెళ్ళడం జరిగింది. నాకు తెలిసి lambasingi view point హిస్టరీలోనే ఒక నేషనల్ ఫ్లాగ్ని lambasingi వ్యూ పాయింట్కి తీసుకొచ్చి అందులోనూ ఇంతమంది క్రౌడ్ మధ్యన బ్లాగ్ చేసిన వాళ్ళైతే ఎవ్వరూ లేరు. నేను ఎంటైర్ యూట్యూబ్లోనే చెక్ చేశాను. సో మన ఛానల్లో వచ్చే first blog with national flag in Lambasingi view point. So ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా కోసం కాదు, మన దేశ సరిహద్దుల్లో పహారా కాస్తున్న మన సైనికుల కోసం అయితే ఒక్కసారి జై హింద్ అని అయితే కనుక ఖచ్చితంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. జనవరి 26 రిపబ్లిక్ డే రోజున మళ్ళీ lambasingi వ్యూ పాయింట్లో నేషనల్ ఫ్లాగ్ని అయితే ఇలా ఎగరేయాలని అయితే మేము అనుకుంటున్నాం. సో వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక 26th రావడానికి ట్రై చేయండి. ఇప్పుడిప్పుడే సన్ అయితే బయటకు వస్తున్నాడు. ఒక్కసారిగా lambasingi వ్యూ పాయింట్లో ఉన్నటువంటి వేలాది మంది జనం గట్టిగా అరవడం మొదలుపెట్టారు. సో వాళ్ళ అరుపుల మధ్యలో నేను మాట్లాడింది అయితే ఏమీ రికార్డ్ అవ్వలేదు. సో నేను దానివల్ల ఈ పర్టికులర్ వీడియో క్లిప్పింగ్స్కి అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగింది. ఒక్కసారిగా వ్యూస్ అయితే కనుక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయినాయి అని చెప్పాలి. అసలు అవుట్ స్టాండింగ్ నెక్స్ట్ లెవెల్ అనే మాటే సరిపోదని చెప్పాలి. ఆ ప్రకృతిని చూస్తూ ఉంటే అలా తన్మయంలో మునిగిపోవచ్చు అని చెప్పొచ్చు. lambasingi వ్యూ పాయింట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక రకంగా చెప్పాలంటే స్టాండింగ్ అవేషన్, కూర్చున్న వాళ్ళందరూ లెగిసి నిలబడడం, వ్యూస్ దగ్గర ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం, ఇంకా నెక్స్ట్ లెవెల్ వ్యూస్ ఉన్నాయని చెప్పొచ్చు. మీరైతే ఈ వీడియోస్ని అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఇంతకుముందు నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఈ వీడియోని మాత్రం పర్టికులర్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయమని అయితే ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ రిక్వెస్ట్ని అయితే ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి. లంబసింగిలో కనిపించే ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి రాష్ట్రాల సరిహద్దులు దాటి ఎంతోమంది పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. చూడండి, ఈ అద్భుతమైన లొకేషన్ చూస్తూ ఉంటే ఇంకా మనం వేరే లోకంలో ఉన్నామా, వేరే దేశంలో ఉన్నామనే అనుభూతి అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కలుగుతుంది. మీరు యూట్యూబ్లో చాలాసార్లు చూసే ఉంటారు పాల సముద్రం అని. మీరు ఇప్పుడు చూసే ఆ వైట్గా ఉన్నదాన్నే పాల సముద్రం అని పిలవడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రకృతి అయితే కనుక ప్రతి ఒక్కరిని కట్టి పడేస్తుందని చెప్పొచ్చు. lambasingi రావడం ఒక ఎత్తు అయితే lambasingi view point పైకి నడవడం మరొక ఎత్తు. సో మీరు పైకి ఎక్కిన తర్వాత ఈ వ్యూస్ని చూసిన తర్వాత అయితే కనుక మీరు ఫుల్ సాటిస్ఫై అయిపోతారని చెప్పొచ్చు.
సో మా ఫోటో సెక్షన్ అయిపోయిన తర్వాత lambasingi view point పక్కనే ఇంకో రెండు చిన్న చిన్న పర్వతాలు అయితే ఉంటాయి, I mean కొండలు అయితే ఉంటాయి. సో మేము అక్కడికి వెళ్ళి మా ఫోటో షూట్ కోసం గురించి అయితే ఇక్కడికి రావడం జరిగింది. మీకు మెయిన్ వ్యూ పాయింట్ దగ్గర ఏ రకమైన లొకేషన్ అయితే మీకు కనిపిస్తుందో పక్కన ఉన్నటువంటి ఈ ఏరియాలో కూడా సేమ్ అలాగే కనిపించడం జరుగుతుంది. సో మేము ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల ఈ ఏరియాలో జనం ఉన్నారన్న విషయం మాకు 8, 8:30 దాటిన తర్వాత అయితే కానీ తెలియలేదు. సో మేము అక్కడి నుంచి ఇక్కడికి మేము ఫోటో సెక్షన్ చూసుకోవడానికి అయితే ఇక్కడ రావడం జరిగింది. సో మెయిన్ ఏరియా నుంచి అయితే మనకి ఎలా అయితే కనిపిస్తుందో ఇక్కడ నుంచి కూడా సేమ్ వ్యూ పాయింట్ అలాగే ఉంటుంది. సో క్రౌడ్ అయితే కనుక ఈ ఏరియాలో ప్రజెంట్ తక్కువ ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ టైం 8:30, 9 అయిపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి క్రౌడ్ అంతా కూడా వ్యూ పాయింట్లో వాళ్ళ ఫొటోస్ వీడియోస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత కిందకైతే వెళ్ళిపోయారు. సో మేము కూడా ఇక్కడ నుంచి అయితే మేము మా జర్నీని అయితే కిందకి కొనసాగిస్తున్నాం. 9 అయిపోయినా కానీ ఫాగ్ అయితే మమ్మల్ని అయితే విడిచిపెట్టట్లేదు. సో ఈ ఏరియా అంతా కూడా ఫుల్ ఫాగ్ ఉంది. ఎంత ఫాగ్ ఉందనేది మీరే చూడొచ్చు. సో మేము ఈ లోపల ఉన్నటువంటి సన్నని దారి గుండా మళ్ళీ మేము ఎలా అయితే కాఫీ తోటల్లోంచి మిరియాల తోటల్లోంచి ఎలా అయితే వచ్చామో, సో మేము మళ్ళీ ఆ వే గుండానే సేమ్ మళ్ళీ మా lambasingi గార్డెన్ రిసార్ట్స్కి అయితే మేము రీచ్ అయిపోవడానికి అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఒక ఇంపార్టెంట్ విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మీరు కనుక పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి వే నుంచి కనుక lambasingi వ్యూ పాయింట్కి రావాలంటే 4 కిలోమీటర్స్ మీకు పడుతుంది. 4-4.5 కిలోమీటర్స్ మీకు డిస్టెన్స్ వస్తుంది. అదే మీరు lambasingi గార్డెన్ రిసార్ట్స్ అంటే ఇది ఒక హీల్ మీద ఉండే రిసార్ట్ అనమాట. మీరు ఈ రిసార్ట్లో కనుక స్టే చేసినట్టయితే రిసార్ట్ నుంచి మీకు డైరెక్ట్గా పైకి 1.7 లేదా 1.5 కిలోమీటర్స్ మాత్రమే వస్తుంది. ఇది మీరు lambasingi వ్యూ పాయింట్ని చేరుకోవడానికి ఉన్నటువంటి ఈజీ వే అనమాట. lambasingi వ్యూ పాయింట్లో ఉన్నటువంటి విలేజ్ అనమాట ఇది. దీని పేరు చెరువుల వేనం. ఇక్కడికి వచ్చేటటువంటి టూరిస్టుల దగ్గర ఇక్కడ ఈ హౌసెస్లో ఉండేటటువంటి ఈ విలేజర్సే మనీ కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు చూడొచ్చు వీళ్ళ హౌసెస్ కానీ వీళ్ళు ఉండే జీవన విధానం కానీ మీకు చాలా క్లియర్గా ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా అయితే ఆవుల్ని తర్వాత మేకల్ని ఎక్కువగా పెంచుతూ ఉంటారు. వీళ్ళ హౌసెస్ కూడా ఎప్పుడో పురాతన కాలం నాటి హౌసెస్లా కనపడతాయి. ఆల్మోస్ట్ కట్టేసే 30-40 ఇయర్స్ అయినట్టు ఉంటాయి ఇవి. ఇక్కడికి వచ్చేటటువంటి టూరిస్టులకి వీళ్ళు గుమ్మడికాయలు, అల్లం, పసుపు ఇలాగా ఇక్కడ వీళ్ళు ఏ అయితే సాగు చేస్తారో అవి ఇక్కడికి వచ్చేటటువంటి టూరిస్టులకి అయితే వీళ్ళు అమ్ముతూ ఉంటారు. సో మేము lambasingi వ్యూ పాయింట్లో చూసేసిన తర్వాత lambasingi view point నుంచి కిందకైతే దిగిపోతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు అయితే ఇక్కడ ఉన్నటువంటి కాఫీ చెట్ల నుంచి కాఫీ కాయలు కోస్తున్నారు.
అమ్మగారు కాయలు కొత్తక ఈ కాఫీ కాయలు.
కాయలు కోత బాబు.
వీళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి కాఫీ తోటల్లో ఉన్నటువంటి కాఫీ గింజల్ని, అంతర పంటగా వేసినటువంటి మిరియాలని సేకరించడానికి వచ్చినటువంటి కూలీలు అనమాట. ఇవి చూసుకున్న తర్వాత మేము కిందకి సరాసరి బయలుదేరడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక మామిడి చెట్టు కింద మీరు కింద చూడొచ్చు, ఇవన్నీ కూడా మామిడి చెట్లే. ఎందుకంటే ఇక్కడ చెట్లకున్న కాయలను ఎవరూ తినకపోవడం వల్ల అవన్నీ కింద పడిపోయి మొక్కలు కూడా వచ్చేసాయి.
మిరియాలు ఇవ్వండి చూడండి, పైన గుత్తులు కనపడుతున్నాయా?
ఎలా పోతారు వీళ్ళు?
ఇంగో ఇవన్నీ. ఇప్పుడు మీరు చూస్తున్న చెట్లకు పాకిన ఈ పాదులన్నీ కూడా మిరియాల పాదులు అనమాట. సో ఇవన్నీ కూడా మిరియాల చెట్లే. కాఫీ తోటల్లో అంతర పంటగా మిరియాలను అయితే ప్రతి ఏరియాలోనూ కూడా పండిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు కాఫీని కూడా చూడొచ్చు. కాఫీ గింజలు కాసేటటువంటి పొలాన్ని అయితే మా వాళ్ళు కోయడం జరిగింది కొన్ని. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అట్మాస్ఫియర్ని అయితే ఒకసారి చూడండి. ఎండ కూడా లోపలికి అంతగా రాదు. సో అంత తిగ్గా ఉంది ప్రజెంట్ అయితే ఈ కాఫీ ఫార్మింగ్తో ఉన్నటువంటి ఈ పర్వతం అయితే. సో ఇక్కడ ఉన్నటువంటి గ్రీనరీ గురించి అయితే కనుక ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. వీడియోలోనైతే మనకు చాలా క్లియర్గా కనపడుతుంది ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రీనరీ అయితే కనుక. ఇక్కడ ఉన్నటువంటి ఈ మిరియాల పాదులు, ఈ కాఫీ తోటల్ని చూసుకుంటూ మీరు lambasingi view point నుంచి అయితే చాలా చక్కగా ఆడుతూ పాడుతూ కిందకైతే దిగిపోవచ్చు. ఈ lambasingi బ్లాక్ 2పై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే ప్రతి చిన్న లైక్, ప్రతి ఒక్క కామెంట్ నాకు మరిన్ని మంచి వీడియోస్ చేయడానికైతే నాకు హెల్ప్ అవుతుంది. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వచ్చేటటువంటి లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు తెలియడం కోసం ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి కాఫీ తోటల్ని, మిరియాల తోటల్ని చూసుకుంటూ మేమైతే lambasingi గార్డెన్ రిసార్ట్స్కి అయితే మేము రీచ్ అయిపోయాం. Thank you, thanks for watching, keep supporting me.